Hello friends, welcome back to our channel. నేను మీ ప్రసన్న. ఈరోజు మండే కదా, బిగ్ బాస్ 8 అప్డేషన్స్ ఏంటని చాలా ఎక్సైటెడ్ ఉండి ఉంటారు అందరూ. ఫస్ట్ మనమైతే ఇంట్రెస్టింగ్ పాయింట్స్కి అయితే వెళ్ళిపోదాం. ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏదైతే ఉన్నాయో దానికి వెళ్ళిపోదాము. సోనియా గురించి అయితే చెప్పాలనుకుంటున్నాను. ఈరోజు సోనియా 2 ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయన్నమాట. 2 కాదు, 3 ఉన్నాయి. 3 ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఉన్నాయి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే సోనియా పృథ్వీది అనమాట. వాళ్ళు ఇలా సోఫా ముందు ముందు ఇలా కూర్చొని ఉంటారు, ఇలా చేతులు ఇలా పట్టుకొని ఉంటారు. And this is Prithvi hand అనుకోండి, ఇది సోనియా హ్యాండ్ అనుకోండి, ఇలా పట్టుకొని ఉంటారనమాట. అయితే పృథ్వీ అడుగుతాడు, మీకు ఏ టైప్ ఆఫ్ బాయ్ ఫ్రెండ్ కావాలి, ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అని చెప్పేసి అయితే అడుగుతాడు. యాజ్ యూజువల్ గర్ల్స్కి అయితే ఎలాంటివి ఉంటాయండి, మంచి బిహేవియర్ ఉండాలి, క్వాలిటీస్, జాబ్ పర్పస్ అన్నీ ఉండాలని అంటారు. అవే చెప్పింది తను. అలా కొద్దిగా చూడడానికి కొద్దిగా వేరేలానే అన్ని లవ్ ట్రాక్ ఆ టైప్లోనే అనిపించింది అనమాట. వాళ్ళిద్దరు కూర్చునే పద్ధతి కానీ మాట్లాడే బిహేవియర్ కానీ కొంచెం అలానే అనిపించింది. అది అయిపోయిన ఒక 20 మినిట్స్ అనుకోండి, ఆ ముందు అది ఇది కుకింగ్వి అది చూపించారు. ఆ తర్వాత మళ్ళీ సోనియా నిఖిల్ దగ్గర కూర్చొని ఉంటుంది సోఫాలో. కూర్చొని ఉన్నప్పుడు నిఖిల్ తోటి అంటుంది, నిఖిల్ వాటర్ తాగుతాడు ఆ టైంలో, వాటర్ తాగుతూ ఉంటారు. అదే నిఖిల్ తోటి అంటుంది, నువ్వు సిగరెట్ మానేసేయ్, నీకోసం ఏదైనా చేస్తాను నేను అని చెప్పేసి అయితే అంటుంది. యాక్చువల్లీ నిఖిల్ కూడా షాక్ అవుతాడు ఆ మాటకి. ఆ అని చెప్పేసి అంటాడు వాటర్ తాగడం ఆపేసి. అంటే కొంచెము తను డబల్ గేమ్ ఆడుతుంది అనేది నాకైతే అనిపిస్తుంది. అంటే అంటారు కదండి, లవ్ ట్రాక్లు నడిపిస్తే ఎక్కువ రోజులు ఉంటారని, అలాంటివి ఏమైనా ట్రై చేస్తున్నట్టుంది. బట్ అలాంటి వర్కౌట్ కావు అనేది అయితే అర్థం కావట్లేదు. అండ్ మనం నామినేషన్స్లోకి అయితే వెళ్ళిపోదాము. సీత నామినేట్ చేయమని చెప్పేసి అంటారు. ఫస్ట్ బిగ్ బాస్ సీతతోటే స్టార్ట్ చేస్తారనమాట. సీత నామినేషన్ వచ్చేసి నిఖిల్, ప్రేరణ. నిఖిల్ మీద చాలా సిల్లీ రీజన్స్ చెప్తుంది. అండ్ ప్రేరణ మీద అయితే చెప్తుంది, ఏదైతే ప్రేరణ డస్ట్బిన్లో పడేసిన జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చి మళ్ళీ టేబుల్ మీద పెట్టిందో అది కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే సీత చెప్తుంది అనమాట. ప్రేరణ అంటది, అదేదో నేను ఫనీ వేలో చేశాను, అది ఇది నాన్సెన్స్ అన్న మాట్లాడతారు అక్కడ, నేను కావాలని చేయలేదు, వాంటెడ్లీ చేయలేదు అని అయితే ప్రేరణ చెప్తుంది. బట్ ఆల్సో సీత అది తప్పు అని చెప్పేసి అంటది. సీత మాట్లాడిన పాయింట్ అయితే అక్కడ కరెక్ట్, అది తప్పు కదండి. అలా ఎవరు చేస్తారు, డస్ట్బిన్లో పడేసింది మళ్ళీ మీరే వచ్చి తీయాలని చెప్పేసి డస్ట్బిన్లోకి వెళ్ళి తీసి టేబుల్ మీద అయితే పెట్టారు కదా. బట్ తను అలా పెట్టింది, అది తప్పు అంటే నేను ఏదో ఫన్నీగా చేశాను, దాన్ని కూడా ఇంత సీన్ చేస్తున్నారు అని చెప్పేసి అంటది. అయితే ఇక్కడ ఇంకొక టాపిక్ ఏదైతే వస్తుందంటే, అంటే యష్మికి ప్రేరణకి బయట ఆల్రెడీ పరిచయం ఉంది, ఆ పరిచయంతో ఆ ఫ్రెండ్షిప్ వేలోనే ఆడుతున్నారు అని చెప్పేసి అనేది సీత అంటదనమాట. ఆ వర్డ్స్ అయితే మానేయండి, మేము అలా ఆడట్లేదు, బయట పరిచయం ఉంటే మాత్రం ఇంట్లో హౌస్లో కూడా అలా ఆడాలని రూల్ ఉందా, అది ఇది అని చెప్పేసి అంటది. ఆ టైంలో ప్రేరణ అయితే కొన్ని వర్డ్స్ లూజ్ అవుతుంది, తీటా అని చెప్పేసి వర్డ్ అయితే మాట్లాడుతుంది. బట్ అది కరెక్ట్ కాదు. ఎంత ఫైర్ మూడ్లో ఉన్నా కానీ మన టంగ్ అనేది మన అదుపులో ఉండాలి, అలా మాట్లాడడం అయితే కరెక్ట్ కాదు కదండి. అండ్ నెక్స్ట్ సోనియా నామినేషన్ అయితే వస్తుందన్నమాట. సోనియా నైనికాకి నామినేట్ చేస్తుంది, సీతకి నామినేట్ చేస్తుంది. అండ్ సీతకి దేనికి నామినేట్ చేస్తుందంటే, నీకు అసలు బ్రెయిన్ లేదు, బిగ్ బాస్ గేమ్ ఎలా ఆడాలో కూడా నీకు తెలీదు, సెన్స్లెస్ అని చెప్పేసి అయితే మాట్లాడుతుంది సీతతోటి. సీత కూడా దాన్ని బాగా డిఫెండ్ చేస్తుంది. అండ్ సోనియా అంటుంది నువ్వు అన్ఫిట్, ఫెయిల్ అది ఇది అని అయితే వర్డ్స్ లూజ్ అవుతుంది సోనియా. అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదండి, అలా మాట్లాడుతుంది, అసలు నువ్వు వేస్ట్ బిగ్ బాస్కి అన్నట్టే మాట్లాడుతుంది సీతతోటి. బట్ దానికి సీత ఆర్గ్యుమెంట్ అయితే కరెక్ట్గా ఇస్తుంది, తను కూడా ఆర్గ్యూ అవుతుంది, ఇద్దరి మధ్య పెద్ద ఫైటే అవుతుంది అనమాట ఆ టైంలో. అయితే అప్పుడు సీత ఒక వర్డ్ అయితే లూజ్ అవుతుంది, బొక్కలోది అనే వర్డ్ అయితే లూజ్ అవుతుంది. బట్ తను అలా లూజ్ అవ్వకుండా ఉండాల్సింది. అంత ఆర్గ్యుమెంట్ చేసి ఈ ఒక్క వర్డ్లో మైనస్ అవ్వడం దేనికి సీత అనేది నా ఇంటెన్షన్. బట్ ఈ వర్డ్ అయితే లూజ్ అవుతుంది, ఈ బ్యాడ్ వర్డ్ అయితే. అండ్ ఇప్పుడు డైరెక్ట్లీ నేను మీకు ఇచ్చే షాకింగ్ న్యూస్ చెప్పాను కదా స్టార్టింగ్లోనే, మీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్తానని. ఈరోజు nominations అనేది అన్నీ కంప్లీట్ కాలేదు, బట్ ఆల్సో ఎవరైతే నామినేట్ అయ్యారో ఆ లిస్ట్ అయితే వచ్చేసింది అనమాట. ఆ లిస్ట్ నేను మీకు ఇప్పుడే చెప్పేస్తాను. శేఖర్ బాషా అయితే నామినేట్ అయ్యాడు, సీత నామినేట్ అయింది, నైనిక నామినేట్ అయ్యారు, అండ్ నిఖిల్, పృథ్వీ, అభయ్, మణికంఠ, ఆదిత్య వీళ్ళైతే నామినేట్ అయ్యారనమాట. వీళ్ళలో మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఓట్ చేయండి, గెలిపించుకుందాము. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.